సంధులు, మర్మస్థానాలు, కోణాలు. ఇప్పుడు వీటిని గురించి చూద్దాం. శ్రీచక్రంలో సంధులు, మర్మస్థానాలు, కోణాలు అని ప్రత్యేకంగా ఉంటాయి. వాటికి ఒక నెంబర్ ఉంటుంది, ఇంత సంఖ్య ఉండాలి అని ఉంటుంది. ఆ సంఖ్య ఎంత, అవి ఏమిటి అసలు? సంధి అంటే ఏమిటి? ద్విరేఖా సంగమస్థానం సంధిభిర్యత్యభిధీయతే. రెండు రేఖలు గనక కలిసినట్లయితే దాన్ని సంధి అని అంటారు. రెండు రేఖలు కలవటం అంటే ప్లస్ మార్కు, ఇలా ఇలా రెండు రేఖలు కలిస్తే దీన్ని సంధి అని అంటారు. ఈ కలిసినటువంటి ప్రదేశం ఏదైతే ఉన్నదో దాన్ని ఇక్కడ ఈ రెండు కలిసి ఉన్నటువంటి చూడండి, దాన్ని సంధి అని అంటారు. అదే త్రిరేఖా సంగమస్థానం మర్మం మర్మవిదో విదుహు అన్నాడు. మూడు రేఖలు కనుక కలిసినట్లయితే దాన్ని మర్మస్థానము అన్నారు. మూడు రేఖలు అంటే ఇలా ఇంటూ వేసి మధ్యలో ఇంకో గీత, అంటే మొత్తం 1 2 3 గీతలు. ఇలా మూడు గీతలు కనుక ఉన్నట్లయితే దాన్ని మర్మము, మర్మస్థానము అని అన్నారు. ఇప్పుడు శ్రీచక్రంలో సంధులు ఎన్నుంటాయి, మర్మస్థానాలు ఎన్నుంటాయి? ఇది ఎందుకు అంటే శ్రీచక్రాన్ని మనం గీసుకుంటాం. గీసుకునేటప్పుడు ఈ సంధిస్థానాలు మర్మస్థానాలు ఖచ్చితంగా రావాలి, లేకపోతే మనకి తప్పు వచ్చినట్లు లెక్క. అందుకని ఈ సంధులు మర్మస్థానాలు మనం లెక్క పెట్టుకోవాలి. ఇక్కడ అష్టావింశతి మర్మాణి చతుర్వింశతి సంధియ అన్నాడు. అష్టావింశతి మర్మాణి చతుర్వింశతి సంధియ, 28 మర్మస్థానాలు 24 సంధులు ఉండాలి అన్నాడు. మర్మస్థానాలు 28, సంధులు 24. ఇవి ఇందులో మొత్తం ఉండవలసినటువంటివి. అయితే శ్రీచక్రాన్ని గీసి భూపురం మనం కాగితం మీద డ్రాయింగ్ గీసి ఈ సంధులు మర్మస్థానములు లెక్క పెడితే ఖచ్చితంగా ఇవి 24 సంధులు 28 మర్మస్థానాలు ఉండాలి. ఇక శ్రీచక్రంలో కోణాలు ఎన్ని ఉండాలి?
కోణాలు ఎన్ని ఉంటాయి శ్రీచక్రంలో? ఇది పెద్ద పెద్ద ప్రశ్న. ఇది కోణాలు ఎన్ని ఉంటాయి అంటే 45 కోణాలు ఉంటాయి. 45 కోణాలు ఎలాగండి? 45 కోణాలు లెక్క ఏమిటి? ఏమిటి అంటే త్రికోణంలో 3 కోణాలు ఉన్నాయి. అష్టకోణం 8 కోణాలు ఉన్నాయి. దశకోణం 10 కోణాలు ఉన్నాయి. ఇలా అంతర్దశారంలో 10, బహిర్దశారంలో 10. చతుర్దశారం 14 కోణాలు ఉండే చక్రం, అందులో 14 కోణాలు ఉన్నాయి. ఇప్పుడు కోణాల సంఖ్య ఎంత ఉందో లెక్క పెట్టండి. చతుర్దశారంలో 14, బహిర్దశారంలో 10, 24, అంతర్దశారంలో 10, 34, అష్టకోణంలో 8, 34 8 42. మరి త్రికోణంలో 3, త్రికోణం కదా 3, 42 3 45. ఈ రకంగా మొత్తం శ్రీచక్రంలో 45 కోణాలు ఉండాలి. అష్టావింశతి మర్మాణి చతుర్వింశతి సంధియ, 24 సంధులు ఉండాలి, 28 మర్మస్థానాలు ఉండాలి. ఇది మనకి లెక్క. ఈ లెక్క ప్రకారమే మనకు ఉండాలి.